రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture channel. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే, ఎడతెరిపి లేకుండా ఒక 4 రోజుల నుంచి భారీ వర్షాలు అయితే మా సైడ్ అయితే కురుస్తున్నాయండి. దానికి గాను చూసుకుంటే కనుక మన పంటలు అనే విధంగా అయిపోయినాయి చూడండి ఒకసారి. మొత్తం 4 ఎకరాల పెట్టి మనది ఉన్నది కూడా మొత్తం ఇదే విధంగా మొత్తం వాలిపోయిందనమాట. వేరుకుల మాదిరి వచ్చేసి తేమ ఎక్కువైపోయి, మావేంటంటే మేజర్గా ఇవి నల్లరేగడి పొలాలు కాబట్టి డైలీ వర్షాలు కురుస్తున్నాయి. ఈరోజు కొంచెం ఎండ కాసింది, అయినా ఇక ప్రయోజనం లేకున్నట్లు అయిపోయినాయి మనకు పంటలు చూసుకుంటే కనుక. ఎందుకోసమంటే మా పొలాలు మ్యాక్సిమం ఇప్పుడు నడుముల హైట్ దాకా పైన ఉన్నాయి, అంటే పూత కాపు స్టేజ్లో ఉన్నాయి. చెట్టుకు ఒక 4-5 కాయల దాకా ఉన్నాయి. కాపు సెట్ అయ్యే టైంలోన ఈ వర్షం అనేది తీరని నష్టంగా మనకు చేయడం అయితే జరిగిందనమాట. ఇంత ఇదిగా వర్షాలు కురవడంతో ఏమైందంటే మొత్తం పొలం మొత్తం వాలిపోయి ఇదిగో చూడండి, మొత్తం చెట్లు ఇక తీసేసే పరిస్థితికి వచ్చిందండి. ఇవైతే మ్యాక్సిమం అయితే కోలుకోవు. ఎందుకోసం అంటే ఇప్పుడు మనకి ఈ కాపు స్టేజ్లో వచ్చిన పొలాలు ఈ విధంగా అయితే మాత్రం చాలా కష్టం అండి. కొంచెం మనకి ఏదైనా ఒక 40 రోజుల పంట ఆ దశలో ఉంటే కనుక వాటిని మనం రికవరీ చేసుకోవచ్చు ఈ విధంగా అయినా కానీ, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇవి రికవర్ అవ్వడం అయితే చాలా కష్టం అండి. నా వంతు ప్రయత్నంగా నేను చేసే ప్రయత్నం కూడా చేశాం దీనికి, అయినా ఎలాంటి ఫలితం లేకుండా ఉందన్నమాట. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ పంటలు అయితే ఈ విధంగా అవడం అయితే చాలా బాధాకరమైన విషయం చెప్పుకోవచ్చు. ఎందుకోసమంటే ఈ పంట ఈ సిచ్యువేషన్కి రావడానికి మనం ఎంత కష్టపడి ఉంటామో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఇంత కష్టపడి ఇంత దాకా పంట తీసుకొచ్చిన తర్వాత ఈ వర్షం అనేది చాలా విపరీతంగా డ్యామేజ్ చేసింది. ఒకసారి చూడండి. ఇదమున్న సిచ్యువేషన్లో మనం ఏ మందులు వేసినా ప్రయోజనం ఉండదండి. కాకుంటే మన వంతు ప్రయత్నంగా నేను చేశాను. కాకపోతే మళ్ళీ చేసిన వెంటనే మళ్ళీ 2 రోజులు విపరీతంగా భారీగా వర్షం కురవడం అయితే జరిగిందనమాట. ఇక అక్కడతోటి మొత్తం ఈ విధమైన సిచ్యువేషన్కి అయితే వచ్చేసాయి. ఎందుకంటే చాలామంది రైతులు మా సైడ్ ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ తోటలు, మా సైడ్ ఉండే నల్లరేగడి పొలాలు ఉండే తోటలన్నీ ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఇదే సిచ్యువేషన్ అనమాట అన్నీ కూడా. ఎందుకోసం అంటే నల్లరేగడి పొలాలు అనేవి మనకి ఎక్కువ శాతం తొందరగా ఆరవు, నీటిని కూడా ఎక్కువ నిల్వ ఉంచుకుంటాయి కాబట్టి ఇలాంటి సమస్యలు ఎక్కువ శాతం వస్తాయన్నమాట. అదే కాక మా పంటలు ఇప్పుడు పూత కాపు స్టేజ్లోకి వచ్చినాయి కాబట్టి ఇక చేసేది ఏముండే ఉండదన్నమాట. ఇవి రికవరీ అయ్యే అవకాశాలు కూడా ఉండవండి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ స్టేజ్లో వచ్చిన తర్వాత పంట రికవరీ అయితే అవ్వదు. మ్యాక్సిమం ఒక 40 రోజుల దశ ఉంటే రికవరీ చేసుకోవచ్చు, కానీ ఇట్లాంటి వాటికి మనం ఏం చేసినా కూడా ప్రయోజనం అయితే ఉండదన్నమాట. కాబట్టి ఈ విధమైన సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మాకుండే ఈ 4 ఎకరాల దాంట్లో నేను బ్యాడిగి వేసాను కదా, బ్యాడిగి సెగ్మెంట్ వేసాను, మొత్తం కూడా ఇదే విధంగా అయిపోయింది అనమాట. ఎక్కడో కొంచెం మిట్లు ఉన్న చోట కొద్ది కొద్దిగా ఉంది, కానీ మొత్తం ఇదే విధంగా అయిపోయింది. మొత్తం కూడా చూసుకుంటే కనుక దగ్గర దగ్గర కూడా మనకి దీనికి కూడా పెట్టుబడి కూడా బాగానే అయింది. మా సైడ్ ఆల్మోస్ట్ ఆల్ పొలాలన్నీ కూడా ఇదే సిచ్యువేషన్లో అయితే ఉన్నాయన్నమాట ఇప్పుడున్న సిచ్యువేషన్లలో. కాబట్టి రైతులకి చాలా పెద్ద దెబ్బ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పుడుండే ఈ క్రిటికల్ సిచ్యువేషన్లో ఇంతవరకు వచ్చిందంటే పొలం మనం ఎంత పెట్టుబడి పెట్టుంటాం కాబట్టి ఆ పెట్టుబడి ఎంత పోయినట్లే మనకి ఇప్పుడు ఇన్ని రోజులు చేసిన కష్టం మొత్తం వృధా అయినట్లే అనమాట. ఈ విధమైన సిచ్యువేషన్లో మన పంటలు అయితే ఉన్నాయి ఇప్పుడున్న స్థితిలో కాబట్టి సరే చూద్దాం. ఇంకా వర్షాలు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. కాబట్టి రైతులు మ్యాక్సిమం మీకు ఏదైనా ఇంకా 40 రోజుల పంట ఉంటే కనుక ఏదైనా మెగ్నీషియం సల్ఫేట్ కానీ అలాంటివి అయితే చల్లుకోండి, రికవరీ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఇలాంటి ఈ విధమైన సిచ్యువేషన్లు ఉంటే మాత్రం వీటికి ఎలాంటి మందులు వేసుకున్నా ప్రయోజనం లేదంటే మనం చేసి కూడా దండగే, అదనంగా మన డబ్బులు కూడా ఖర్చు కూడా వేస్ట్ అయినట్లే. కాబట్టి ఈ సిచ్యువేషన్లో ఉంటే మాత్రం మనం ఏం చేయలేమండి. ఎలాంటి మందులు వేసినా ఏం చేసినా కూడా ప్రయోజనం అయితే ఉండదు. ఇంత పూత కాపుకొచ్చిన పొలాలు ఈ విధంగా అయిపోతే మాత్రం మనం ఏం చేసినా కూడా ప్రయోజనం అయితే ఉండదన్నమాట. ఒకసారి పంట పొలం కూడా చూపిస్తారండి మీకు ఏ విధంగా ఉందనేది చూడండి ఒకసారి. ఈ విధంగా అయితే మొత్తం అసలు ఇంత పూత కాపుకొచ్చిన పొలం అండి. ఒకసారి చూడండి ఏ విధంగా అయిపోయినాయో మొత్తం పొలం మొత్తం ఇదే విధంగా ఒకసారి చూడండి. ఇంకా మీకు మా సైడ్ ఉండే పొలాలు కూడా స్క్రీన్ పైన కూడా యాడ్ చేసి చూపించే ప్రయత్నం చేస్తాను చూడండి. అసలు ఏమీ లేవండి, మొత్తం ఇక ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఇంకా పోయినట్లే. కొంచెం ఆ పైన సైడ్ కొంచెం మిట్టు దశలో ఉన్న ఒకటి కొద్ది వరకు బాగున్నాయి, అవి కూడా ఎంత లేవండి. అవి కూడా మ్యాక్సిమం ఈ ఎండ తగిలినట్లల్లా అవి కూడా పోయే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ సిచ్యువేషన్కి వచ్చిన తర్వాత పంట రికవర్ అవడం అయితే చాలా కష్టం అండి. ఈ విధంగా వచ్చిన తర్వాత సరే అది మనకు బాధ అనిపించినా కానీ వీటిని వదులుకోవడమే బెస్ట్ అనమాట. ఎందుకోసమంటే ఇక ఏం చేసినా ప్రయోజనం అయితే ఉండదు. కొంచెం చిన్న దశలో ఉంటే కనుక పంట రికవరీ అవుతాయండి. కాకపోతే ఒక్కసారి మొక్క ఎప్పుడైనా సరే ఈ విధంగా ఒడబడిందంటే దాని ఆయుష్ చాలా వరకు పోయినట్లే అండి. ఇక మ్యాక్సిమం దాని ఆయుష్ కుంగిపోయినట్లే చాలా వరకు అనమాట. అయితే ఈ విధమైన సిచ్యువేషన్ మన పంట అయితే ఉంది. ఇంత ఎక్సలెంట్గా ఉన్న పంట ఒక్కసారి మీరు చూడండి, మన బ్యాక్ వీడియోలో కూడా కావాలంటే వెళ్ళి అంత బాగున్న పంట నడుముల కంటే హైట్ ఉండేదండి పంట చూసుకుంటే కనుక. అలాంటిది ఇప్పుడు ఈ సిచ్యువేషన్కి వచ్చిందంటే అసలు చాలా బాధాకరమైన విషయం. మనకి ఇక్కడ పొలం దగ్గరికి వస్తేనే మనకు తెలియకుండానే మన కళ్ళలో నీళ్ళు వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇంత స్టేజ్కి రావడం అంటే పంట అనేది మనం ఎంత కష్టపడి ఉంటామో మనకు తెలుస్తుంది. ఈ సిచ్యువేషన్ వచ్చిందంటే ఇప్పుడు రైతుల పరిస్థితి అయితే ఇంత దారుణంగా అయితే ఉందన్నమాట. పోయిన సంవత్సరం మనకు మిరప దిగుబడులు వచ్చిన రేట్లు లేక చాలా వరకు నష్టపోయాము. ఈ సంవత్సరం ఏదో కష్టపడి ఇంత దాకా తీసుకొచ్చిన పంటని మనకు ప్రకృతి అనేది మనకు కన్నెర చేసి ఇంత నష్టం అయితే రైతుల్ని చేయడం అయితే జరిగిందనమాట. ఇదండి ఈ పంట సిచ్యువేషన్ అయితే కనుక. ఇక దీని గురించి మనం మాట్లాడలేమన్నమాట. ఇది ఓవరాల్ సిచ్యువేషన్. ఈ విధమైన పరిస్థితి మా సైడ్లో అయితే ఉన్నాయి. కొంచెం మిరప పంటలు మీరు బాగున్న చోట్ల కొంచెం మంచిగా చూసుకోండి. ఎందుకోసం అంటే చాలా వరకు పంటలు దెబ్బతింటున్నాయి కాబట్టి ఎంతో కొంత మీకు కూడా చెప్పలేం, ఒకవేళ మేబీ మిరప రేట్లు కూడా మంచిగా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. అది చెప్పలేం. కాకుంటే ఉన్న పంటలు కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకోండి. ఇది వీడియో అండి. Thank you. ఇంత ఇదిగా ఉన్నప్పుడు మనము ఏమి చేయలేమండి. ఎందుకోసం అంటే మనకు వేర్ల దగ్గర తేమ శాతం అనేది ఎక్కువైపోయి వేరుకుళ్ళు లాంటివి వచ్చి అక్కడ ఫంగస్ ఏర్పడి మొక్కకి ఎలాంటి పోషకాలు అందక ఈ విధమైన సిచ్యువేషన్ అయితే అవుతుందన్నమాట. కాబట్టి ఈ స్టేజ్కి వచ్చిన పంటను అయితే మనం రికవర్ చేసుకోవడం ఏ మందులతో కూడా సాధ్యం కాదండి. ఏదైనా చిన్న మొక్కలు ఉంటే కనుక రికవర్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ సిచ్యువేషన్ ఉంటే మనం వదిలేసుకోవడమే. అది మనకు బాధాకరంగా అనిపించినా కూడా దానికి వదిలేసుకోవడమే ఆప్షన్ అండి. అంతకు మించి ఆప్షన్ అయితే ఉండదన్నమాట. ఇది మన పంట పరిస్థితి చూసుకుంటే కనుక.